చాలామంది గృహాల్లో నేను గమనించింది ఏంటి అంటే, మొదటగా ఒక పుత్రుడో పుత్రికో పుట్టి కొంతకాలానికి చనిపోతారు. కొంతమంది పుట్ ఉదయం పుట్టి రాత్రికి చనిపోవటము, లేకపోతే తల్లి గర్భంలోంచి మృత శిశువుగా బయటికి రావటము, లేదా ఒక సంవత్సరం రెండేళ్ళు బాలారిష్టాలు, అనారోగ్య సమస్యలు వచ్చి మరణిస్తూ ఉంటారు. అయితే వాళ్ళని లెక్క పెట్టరండి, బతికి ఉన్న వాళ్ళని లెక్క పెట్టి వీళ్ళు జ్యేష్ఠపుత్రుడు పుత్రిక అంటారు. ఇది లెక్క కాదు. తల్లి గర్భములో తల్లి గర్భంలో మొదటగా ఎవరు జన్మిస్తారో గర్భం నుంచి ఆ తల్లి గర్భాన మోసింది ఎవరిని మోస్తుందో మొదటగా వాళ్లే జ్యేష్ఠపుత్రుడు కానీ జ్యేష్ఠపుత్రిక కానీ. వాళ్ళు చనిపోయినా కూడా మళ్ళా తల్లి గర్భం దాల్చి మళ్ళా ఒక శిశువుకు జననమిచ్చి ఆ శిశువు పెరిగి పెద్దవాడై వివాహ వయస్కుడైపోయినప్పుడు ఆ అబ్బాయి ద్వితీయ సంతానమే అవుతుంది. మనకి ప్రతి చోట కూడా చాలామంది అబ్బా జ్యేష్ఠపుత్రుడు జ్యేష్ఠపుత్రిక ఇవి చెయ్యకూడదు అని చెప్పానని వాయిదాలు వేసుకుంటూ వెళ్తారు. వయసు అయిపోతూ ఉంటుంది కానీ వాయిదాలు వేస్తూ ఉంటారు. జ్యేష్ఠ మాసం అంటే మొదటి మాసం అని, జ్యేష్ఠ అంటే మొదటి పుత్రుడు, జ్యేష్ఠ భాగం అని కూడా అంటూ ఉంటారు. కొడుకులందరికీ ఆస్తి పంచిచ్చినప్పుడు తండ్రి జ్యేష్ఠ భాగం అని కొంత ఎక్కువ భాగం కొడుక్కి పెద్ద కొడుక్కి ఇస్తూ ఉంటారు మొదటి సంతానానికి. అలా జ్యేష్ఠ అనేది మొదటి కాబట్టి ఈ మొదటి మాసంలో మొదటగా పుట్టిన పుత్రుడు పుత్రికకి ఎటువంటివి కూడా ఈ మాసంలో మనము నామకరణాలు కానీ, అలాగే ఎటువంటి శుభకార్యాలు, శ్రీమంతాలు కానీ ఇలాంటివి కూడా జరిపించరు. అంటే మొదటిది అనేది అంటే ఇంకా మళ్ళా మళ్ళా వాళ్ళు గర్భం దాల్చాలి, మళ్ళా జన్మనివ్వాలి, మళ్ళా పిల్లలకి బారసాలలు ఇలాంటివి చెయ్యాలి. కాబట్టి ఇలా మనకి చేసుకో చెప్పారనమాట మన పెద్దవాళ్ళు. అంటే కొన్ని మాసాల్లో కొన్ని చెయ్యకూడదని. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది, వివాహాది శుభకార్యాలు ఏవి కూడా చేయకూడదు. దీనికి ఒక రీజన్ మనకు ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఒకసారి మొదటిసారి అనేది జ్యేష్ఠం అంటే మొదట, మొదట అంటే ఫస్ట్ అని చెప్పాను. అలా ఆషాఢ మాసంలో ఏంటిది అంటే మనకు తొలకరి జల్లులు, వర్షాలు వచ్చే కాలం, అలాగే నారులు వేసే సమయం. ఈ సమయంలో భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి ఉండటం అది మంచిది కాదు. ఆ సమయంలో అమ్మాయి గర్భం దాలిస్తే అమ్మాయి ప్రసవించే వరకు మంచి వేసవి కాలం ఉంటుందని చెప్పి మన పెద్దవాళ్ళు ఆ మాసాన్ని అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోవాలి అని చెప్పి పెట్టారు. అయితే ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అత్తాకోడలు అత్తగారింట్లో ఉండకూడదని చెప్పి ఇప్పుడు అందరూ జాబ్స్ చేసేవాళ్లే కదా, అబ్బాయి కూడా అమ్మాయితో పాటు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండటం అనేది జరుగుతూ ఉంది. ఇది కాదు మన సాంప్రదాయం. మనం పెట్టింది ఎందుకనేది మనం వివరంగా తెలుసుకుంటే జ్యేష్ఠ మాసంలో ఎటువంటివి చెయ్యాలి, ఎటువంటివి చెయ్యకూడదు అనేది కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది అనమాట. మొదటగా అంటే జ్యేష్ఠ భాగం అని చెప్పాను కదా, ఎందుకు జ్యేష్ఠ భాగం ఎక్కువగా పెద్ద కొడుక్కి ఎందుకు ఎక్కువగా ఆస్తిపాస్తులు ఇస్తారు అంటే పెద్ద కొడుకు బాధ్యతగా ఆ కుటుంబాన్ని తన వెనక జన్మించిన తమ్ముళ్ళని, చెల్లెలని, ఇప్పుడు ఎవరున్నారులేండి, ఒక్కళ్ళు ఇద్దరే ఉంటున్నారు. ఒకప్పుడు కాలంలో పది మంది పిల్లలు ఉండేవాళ్ళు ఇంట్లో. వాళ్ళందరినీ కూడా వాళ్ళ బాగోగులు చూడటం ఇవన్నీ కూడా జ్యేష్ఠపుత్రుడు చూశాడు కాబట్టి ఆ ప్రేమతో, మొదటి పుత్రుడు కాబట్టి క- తండ్రికి తల్లి తండ్రికి కాస్త ప్రేమ ఉంటుంది కాబట్టి ఆ ఆస్తిని కొద్దిగా ఎక్కువగా ఇవ్వటం కూడా జరుగుతుంది.